మా ఇంత చిన్నపిల్లలు ఇంత ఘోరంగా చేస్తున్నారంటే నెవర్ ఎక్స్పెక్టెడ్. అసలు ఏం జరుగుతుంది, ఎటు పోతుంది అన్నది అర్థం కావట్లేదు. అందరికీ నమస్కారం, welcome back to Uday Krishna three sixty five. So మొత్తానికైతే సహస్ర హత్య కేసు అయితే వీడిందనమాట. ఈ ఫోర్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు, ఈ హత్య ఎట్లా జరిగింది, ఎవరు చేసినారు, ఇరవై ఒక్క కత్తిపోట్లు ఎట్లా అంత కిరాతకంగా చిన్నపిల్లల్ని ఎట్లా చంపుతారు అని చెప్పి. చంపింది ఎవరో కాదు, వాళ్ళ ఇంటి పక్కన అబ్బాయి, టెన్త్ క్లాస్ కుర్రాడు. సో ఆ అబ్బాయి డబ్బులు కావాలి అని చెప్పి దొంగతనం చేయాలి అని చెప్పి ప్లాన్ వేసుకొని, ప్లాన్ వేసుకున్న తర్వాత ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎవరన్నా అడ్డొస్తే ఏం చేయాలి, తర్వాత ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేల్చాలి, సో ఇవన్నీ ముందే ప్లాన్ చేసుకున్నాడు. అక్కడ సహస్ర పాప ఉండడం వల్ల ఆ అమ్మాయిని చంపేసి ఆ ఎనభై వేలని ఎత్తుకెళ్ళిండు అనమాట. సో ఇట్లా జరిగింది. ఎమ్మటే దొరకకుండా అక్కడనే ఒక పదిహేను నిమిషాలు అక్కడ బిల్డింగ్ మీద దాక్కొని ఆ తర్వాత అందరు లేనప్పుడు నెమ్మదిగా పారిపోయిండు అనమాట. సో ఇది ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చూసి పోలీసులకి తర్వాత చెప్పడంతో ఆ అబ్బాయిని అనుమానించి ఎమ్మటే పోలీసులు వాళ్ళ స్టైల్లో అడిగితే చెప్పేసిండు అనమాట. సో దాని తర్వాత కత్తి కత్తి నెక్స్ట్ బట్టలు ఇవన్నీ దొరికినాయి అనమాట. సో అబ్బాయి రాసుకున్న లెటర్ కూడా మనం చూసున్నాం. సో ఇంత తక్కువ ఏజ్లో ఇట్లా చేయడం అనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంత చిన్నపిల్లలు ఇంత ఘోరంగా చేస్తున్నారంటే నెవర్ ఎక్స్పెక్టెడ్. అసలు ఏం జరుగుతుంది, ఎటు పోతుంది అన్నది అర్థం కావట్లేదు. మన పిల్లల మీద కూడా మనం ఒక కన్నేసి ఉంచాలని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతుంది.